హలో అండి, నమస్తే. Welcome to our channel Sia trendy Collection. So present నేనైతే ఒక కొత్త యాప్ కోసం అయితే ఈ వీడియోలో చూపించబోతున్నానండి. సో ఆ యాప్ పేరు ఏంటంటే shopee. So ఈ shopee అనే యాప్లో మనకి 1 రూపీకి కూడా ఐటమ్స్ ఉన్నాయంటే మీరు నమ్ముతారా? సో ఈ వీడియోలో అయితే నేను అవి తప్పకుండా మీకు చూపించబోతున్నాను, ఏమేమి ఉన్నాయా 1 రూపీకి అని చెప్పేసి. సో ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. సో that నేను ఎప్పుడు కొత్తగా వీడియో చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకి shopee యాప్లో ఎవ్రీ 1 అవర్ ఆర్ 2 అవర్స్కి ఏదో ఒక ఆఫర్ అంటూ ఉంటుందండి. సో ప్రెసెంట్ మనకి 21 ఫిబ్రవరి నుంచి 3 మార్చ్ వరకు అయితే బెస్ట్ డీల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మనకి ఇక్కడ ఎలా ఉంటుంది అంటే యాప్ ఓపెన్ చేయగానే హోమ్ పేజ్ అయితే ఎలా ఉంటుంది. సో మనకి 99 రూపీస్వి ఉంటాయి, 149, 199, 299. సో ఇలా మనకి కేటగిరీ వైజ్ అయితే ఉంటాయండి. సో ప్రెసెంట్ మనకి నేనైతే ఉమెన్స్ సెక్షన్ చూపించబోతున్నాను. సో దానికోసం నేను ఉమెన్స్ సెక్షన్ అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నేను సర్టెన్ కేటగిరీ అనేది ఏమీ లేదు, ప్రైస్ అనేది లోవెస్ట్ ఫస్ట్ సార్ట్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా. సో మనకి ఈ ఫ్రాక్ అనేది కేవలం 1 రూపీకి మాత్రమే రావడం జరుగుతుంది. చూస్తున్నారు ఇక్కడ. సో 1 రూపీ మాత్రమే ఈ ఫ్రాక్ అనేది రావడం జరుగుతుంది అనమాట. సో నేను ఈ ఐటెంని అయితే ఆల్రెడీ కార్ట్కి యాడ్ చేశాను. ఎలా ఆర్డర్ ప్లేస్ చేయాలో కూడా నేను మీకు లాస్ట్లో చూపిస్తాను. అండ్ వీటితో పాటు చూస్తే మనకి సో స్ట్రాప్స్ కానీ, లేదంటే మనకి బ్లౌజ్ వెనక ఎంబ్రాయిడరీ స్టిచ్చింగ్ చేయించుకుంటాం కదండి. సో అదైతే మనకి 22 రూపీస్కే రావడం జరుగుతుందన్నమాట. అండ్ సాక్స్ అయితే 22 రూపీస్. అండ్ సో ఈ సాక్స్ చూస్తున్నారు కదా, మనకి 3 సాక్స్ కలిపి 24 రూపీస్. అండ్ ఈ నెట్ దుపట్టా 25 రూపీస్. అండ్ అలానే సో ఇలా చూసుకుంటే మనకి అన్నీ కూడా 1 రూపీ నుంచే ఈ ఐటమ్స్ అయితే స్టార్టింగ్ ప్రైస్ ఉందన్నమాట. సో నేను ఆల్రెడీ కొన్ని ఐటమ్స్ని కార్ట్కి యాడ్ చేసి పెట్టాను కాబట్టి నేను మీకు డైరెక్ట్ కార్ట్ ఓపెన్ చేస్తాను. సో మీరు కూడా మీకు నచ్చిన ఐటమ్స్ని కార్ట్కి యాడ్ చేసుకోండి. సో కార్ట్కి యాడ్ చేసిన తర్వాత సో కార్ట్ అయితే ఓపెన్ చేస్తున్నాను. నేనేం పెట్టాను అంటే సాక్స్ పెట్టాను, 3 ఐటమ్స్ కలిపి 24 రూపీస్కి. అండ్ అలానే ఒక నెట్ దుపట్టా 25 రూపీస్కి, embroidery blouse pattern 22 రూపీస్కి, ఒక ఫ్రాక్ 1 రూపీకి, అండ్ అలానే ఒక లెగ్గిన్ సో వైట్ కలర్ది 99 రూపీస్కి. అండ్ అలానే క్రంచీస్ అంటున్నారు కదండి, సో స్క్రంచీస్ సో సాటిన్ క్లాత్తో తయారు చేస్తున్నారు. సో అవి యాడ్ చేశాను. అండ్ అలానే మొబైల్ హోల్డర్ మనకి 8 రూపీస్కే రావడం జరుగుతుందన్నమాట. అండ్ అలానే మెన్స్ వేర్కి సంబంధించిన టీ షర్ట్ అయితే 76 రూపీస్కి రావడం జరుగుతుంది. అండ్ అలానే టీ కప్స్ కూడా యాడ్ చేశానండి. సో మనకి 6 కప్స్ కలిపి మనకి 35 రూపీస్కి రావడం జరుగుతుంది అనమాట. సో ఈ కప్స్ అనమాట మనకి 6 కప్స్ కలిపి 35 రూపీస్కి అయితే రావడం జరుగుతుంది. సో ఇది ఒక ఐటమ్ యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి gold plated chain 19 rupees, 19 rupees అనమాట. సో ఇలా నేను మొత్తం కార్ట్కి అయితే 10 ఐటమ్స్ యాడ్ చేశానండి. సో 10 ఐటమ్స్కి కూడా 367 రూపీస్ అయితే అయింది. సో ఇప్పుడు వౌచర్ అంటే మనం కూపన్ అనేది అప్లై చేయాలన్నమాట. సో మనకి ఇక్కడ ఆల్రెడీ free shipping అనేది అవైలబుల్ ఉంది. సో వీటితో పాటు మనకి మనం ఎంతైతే కార్ట్ వాల్యూ పెట్టుకున్నామో ఆ కార్ట్ వాల్యూలో 33% కాయిన్స్ క్యాష్ బ్యాక్ అని ఉంటుంది. అండ్ అలానే 15% అని ఉంటుంది. లేదంటే సో ఇలా మనకి 20% off, 30% off, so ఇలా ఉందన్నమాట. బట్ నేను 33% ఎక్కువ క్యాష్ బ్యాక్ వస్తుంది కాబట్టి 33% పెట్టుకున్నాను. సో ఇది ఏమవుతుందంటే మనకి కాయిన్స్ లాగా కన్వర్ట్ అవుతుందండి. సో మనకి నెక్స్ట్ పర్చేస్లో అవి యూజ్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు చెక్అవుట్ పెట్టుకుంటే సో మనకి డెలివరీ అడ్రస్ అనేది మిస్సింగ్ అనమాట. సో మీరు డెలివరీ అడ్రస్ అనేది ఇచ్చేయండి. సో నేను shipping కోసం అయితే అడ్రస్ ఇచ్చేసానండి. సో చూస్తున్నారు కదా, మనకి ఈ ఫ్రాక్ అనేది కేవలం 1 రూపీకే వచ్చేస్తుంది. అండ్ ఇవైతే 22 రూపీస్ అండ్ free shipping కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ప్లేస్ ఆర్డర్ ప్లేస్ చేసినట్లయితే కనుక సో మనకి ఇక్కడ సెలెక్ట్ పేమెంట్ మెథడ్ అడుగుతుంది. సో మనకి క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంది, యూపీఐ అవైలబుల్ ఉంది, లేదంటే క్రెడిట్ కార్డు, లేదంటే online బ్యాంకింగ్. సో ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత కన్ఫర్మ్ కనుక మీరు ప్రెస్ చేస్తే కనుక మీకు free shipping with cash on డెలివరీతో 1 రూపీకి కూడా ఐటమ్స్ అయితే రావడం జరుగుతుంది అనమాట. సో ఈ యాప్ని అయితే యూజ్ చేసుకోండి. ఒకవేళ యాప్ ఎవరి దగ్గర లేకపోతే యాప్ లింక్ ఇవ్వట్లేదు నేను, ఎందుకంటే నేనే క్యాష్ కరో యాప్లో మీకు చూపించాను. సో క్యాష్ కరో యాప్లో చేయడం వలన మనకి క్యాష్ బ్యాక్ కూడా రావడం జరుగుతుంది కాబట్టి సో ఇది ఈ క్యాష్ కరో యాప్ కోసం తెలియకపోతే నేను ఆల్రెడీ వీడియో చేస్తున్నాను, లింక్ మెన్షన్ చేస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. మీకు 1 రూపీ onlineshopping చేసినా కూడా 1 రూపీకి తగిన క్యాష్ బ్యాక్ అయితే రావడం జరుగుతుంది. వీడియోలో వెనక ఏమైనా బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ డిస్టర్బెన్స్గా ఉంటే ప్లీజ్ స్కిప్ చేయండి. ఈ వీడియో ఇగ్నోర్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్గా ఉంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్స్, మీ కామెంట్స్, మీ సబ్స్క్రిప్షన్ నాకు ఎంకరేజ్మెంట్ లాంటిది. సో మీ నుండి ఆ ఎంకరేజ్మెంట్ ఎప్పుడూ ఉంటుందని కోరుకుంటున్నాను. Have a good day.